సువార్త ప్రకటించని ఎడల నాకు.
ప్రభా నువ్వు రాయ్యా. ఎక్కడికి? మేమేమో ఉదయాన్నే సిద్ధపడి ఈ సమాధి దగ్గరికి వచ్చామయ్యా, సమాధిలో నిన్ను వెతుకుతున్నామయ్యా, నువ్వు మాకు కనపట్లేదయ్యా, నువ్వు రా ప్రభువా, నువ్వు రాయ్యా అని అని వెతుకుతున్నారు. ఇప్పుడు అయ్యో నువ్వు లేవే, ఇప్పుడు నువ్వు ఎట్లా చేయాలి వెతుకుతున్నారు, అడుగుతున్నారు. కానీ ఎక్కడ అడుగుతున్నారు? ఎక్కడ అడుగుతున్నారు? సమాధిలో అడుగుతున్నారు. సమాధిలో అడుగుతా ఏమంటున్నారు? ఇప్పుడు నువ్వు రా ప్రభువా, ఇక్కడికి రాయ్యా, నువ్వు లేవయ్యా, ఇప్పుడు మేము ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మాకు అర్థం కావట్లేదు, మా దిక్కు తోచట్లేదు, ఇప్పుడు మా ప్రార్థన ఎవరు ఆలకిస్తారు, మా ప్రార్థన ఆలకించు, రా ప్రభువా రా అంట. ఎక్కడికి రావాలంట? ఎక్కడికి రావాలి బిడ్డ? ఏమ్మా, సమాధిలోకి రావాలంట యేసు ప్రభు. అసలు ఆయన ఎవరు? సజీవుడు. సమాధిలో ఎవరు ఉంటారు? చచ్చిపోయిన వాళ్ళు మాత్రమే సమాధిలో ఉంటారు. ఈ సజీవుడైనటువంటి దేవాది దేవుడు అక్కడ ఎందుకు ఉంటాడు? అక్కడ ఉండడు కదా. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దినాలలో సంఘాలు, దేవుని బిడ్డలు, విశ్వాసులు యేసు ప్రభువుని వెతకవలసిన రీతిగా వెతకకుండా, వెతకవలసిన చోటు వెతకకుండా, ఆ వెతకవలసిన చోటు వెతకవలసినటువంటి ఆ ఆ విధానములో వెతకకుండా, ఆయన వెంబడించే విధానములో వెంబడించకుండా, ఆయన ఆయన నా నేను ఆయన వెంబడిస్తుంటే ఆయన నా యొద్దకు రావట్లేదు, నా యొక్క మనములు ఆలకించట్లేదు, నా సమస్యలను తీర్చట్లేదు, నా బాధలను తీర్చట్లేదు, నన్ను ఆయన చూడట్లేదు, నాకు ఇప్పుడు సహాయము ఎట్లా కలగాలి, నాకు ఇప్పుడు ప్రభువు లేడు, నేను ఎట్లా చేయాలి అని బాధతో కుమిలిపోతూ ఉన్నాను. కుమిలిపోత మాట మాట వాస్తవమే. యేసు ప్రభు నీ మనం వినకపోవటం వాస్తవమే, నీ ఎదుకు రాకపోవటం వాస్తవమే. రావట్లేదు. ఎందుకు రావట్లేదు? నీవు వెతకవలసిన చోట లేవు, ఉండవలసిన చోట లేవు. నువ్వెక్కడున్నావు? సమాధిలో. వారు ఎక్కడున్నారు? సమాధి అనుభవంలో ఉండి వెతుకుతా ఉన్నారు. ఇప్పుడు సమాధిలో దేవుడు ఉండడు కదా. అట్లాగనే ప్రభు బిడ్డలమైన మనము మన జీవితాలలో ప్రభువుని సమాధి అనేటువంటి అనుభవంలోకి మనం వెళ్ళి వెతికితే ఆయన నీకు కనిపించడు. ఎన్ని సంవత్సరాలైనా విశ్వాసమయ్యి దేవుణ్ణి నమ్ముకొని ప్రభువుని వెంబడిస్తూ ఎన్నో బోధలు వింటూ, ఎన్నో ఎన్నో మీటింగుల్లో పాలు పొందుతూ, ఎన్నో ఎన్నో అనుభవాల గుండా నడిపించబడుతూ ఉన్నను వెతికే విధానములో వెతకవలసినటువంటి ఆ యొక్క శ్రేష్టమైన అనుభూతిలోకి నువ్వు వచ్చి వెతకకుండా సమాధి అనుభవంలో వెతికితే ప్రభు ఎంత మాత్రము కనపడడు, ప్రభు నీకెంత మాత్రమును సెలవీయుడు, ప్రభువు నీ యొద్ద ఎంత మాత్రమును ఉండి నీతో మాట్లాడలేడు. నువ్వు ఆయన ఉండవలసినటువంటి చోటు ఉండకుండా నువ్వు ఆయన ఉండకూడని చోటు నువ్వు ఉండి పిలిచినా ప్రయోజనం లేదు, ప్రార్థించినా ప్రయోజనం లేదు, నువ్వు గుండెలు బాదుకున్నా ప్రయోజనం లేదు. అందుకని ఇప్పుడు మనము విశ్వాసులమైన, సంఘస్థులమైన, దేవుని బిడ్డలమైన, పరిశుద్ధులమైన, రక్షించబడిన వారమైన మనము వెతకవలసినటువంటి చోటు ఏదంటే సమాధి కాదు, సమాధి కాదు, సమాధి బయట, సమాధి బయట. సమాధి బయట అంటే సమాధి అని అంటే చనిపోయి నిర్జీవమైన ప్రాణము లేని దేహములు ఉండేది. శవమును పెడితే కుళ్ళిపోయి వాసన కొట్టు కంపు కొట్టుతూ ఉండేటువంటి స్థలము. అయితే యేసుక్రీస్తు ప్రభు సమాధిలో అది లేదు. కానీ సర్వసాధారణముగా ఈ భూమి మీద సమాధి అంటే ఉండే ప్రతిదీ ఏమిటి అని అంటే అక్కడ శవము అక్కడ పెట్టబడి పాతి పెట్టబడి కుళ్ళిపోయిన పురుగులు పట్టిన ఎముకలతో నిండినటువంటి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు సమాధులలో ఉన్నవారు బైబిల్లో ఒక వ్యక్తి మనకు కనపెడతాడు. ఆయన ఎవరు? సేనాదయము పట్టినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. తను తన దేహమును రాళ్లతో కొట్టుకుంటూ తనను ఎవ్వరు సాధు చేయలేకపోగా అతడు వెళ్ళి సమాధిలో సమాధిలో తోటలో సమాధుల మధ్య నివసిస్తూ అక్కడే పండుకుంటూ అక్కడే ఉంటున్నాడు. తనని ఎంత గొలుసులతో కట్టివేసినప్పటికీ తాను జనముల మధ్య ఉండకుండా తను పోయి సమాధిలో సమాధుల మధ్య నివాసం చేస్తున్నాడు. ఇప్పుడు సమాధిలో యేసుక్రీస్తు ప్రభువు ఉన్నాడు. అనగా నిర్జీవమైన క్రియలు కలిగి జీవము లేని క్రియలతో నింపబడి పరిశుద్ధమైన కార్యాలతో నింపబడి దైవ సంబంధమైన కార్యాలతో నింపబడి మనము ఉండకుండా ప్రభువుని వెతుకుతూ ఉంటే ప్రభువు మనకి ప్రత్యక్షం కాడు, ప్రభు మన యొద్దకు రాడు, ఆయన మనతో నివసించడు, ఆయన మన యొద్ద ఉండి మన అవసరములను తీర్చడు, మన యొక్క శోధనలను తొలగించడు, మన భయాందోళనను తొలగించడు. మనకున్నటువంటి మనకు వచ్చే కీడులు, దరిద్రము, శాపము, కన్నీరు, దుఃఖము, నీవు అడుగుతున్నా, భయపడుతున్నా, ప్రార్థన చేస్తున్నా, బాధపడుతున్నా, ఆయన నీవు ఉండవలసిన స్థలములో నువ్వు ఉండకపోవటం వల్ల నీకు జవాబు రాదు, నీ యొద్ద ఆయన ఉండడు, నీ సమస్య తీర్చబడదు.
నువ్వు శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన అనుభవాలలో ఉండలేవు, దీవెనకరంగా నువ్వు ఉండలేవు, మేలుకరంగా ఉండలేవు. ఎందుకు? నువ్వు ప్రభువుని వెతకవలసిన రీతిలో వెతకవలసిన చోట వెతకటలేదు కనుక. మనం వెతకవలసిన చోటు వేరు. యేసుక్రీస్తు ప్రభు చిన్నప్పుడు చిన్నప్పుడు తన తల్లిదండ్రులు దేవాలయానికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడ దేవాలయంలో తీసుకెళ్ళి అక్కడ అయిపోయిన తర్వాత వారు అందరూ బయలుదేరి వస్తూ వస్తూ ఉన్నప్పుడు వీరు యేసు ప్రభు కూడా వస్తున్నారులే అని అనుకొని వచ్చారు. వచ్చేస్తే ఇప్పుడు యేసు ప్రభు వారితో రాలి. వారు రెండు దినములంత ప్రయాణం చేసిన తర్వాత, అరే యేసు ప్రభు మనతోటి లేడే, ఇప్పుడు ఏం చేయాలి అని వా తమకు తెలిసిన వారితోటి బంధువుల యొద్ద అందరిని అడుగుతూ ఉంటే వారు ఎవరిని అడిగినా ఆయన లేడు, ఆయన లేడు, ఆయన లేడు అని చెప్తున్నారు. ఇప్పుడు అలాగన అడుక్కుంటూ వెతుక్కుంటూ యేసు ప్రభుని అందరిని అడిగితే ఎవరు మా దగ్గర లేదు, మా దగ్గర లేదు అని ఉంటే మరలా వెనకకి వెళ్ళి వెనకకి వెళ్ళి దేవాలయం దగ్గరికి వెళితే దేవాలయంలో యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. అక్కడ వారితో అందరితో సంభాషిస్తున్నాడు. ఏం సంపా సంభాషిస్తున్నాడు? లేఖనాలలో తర్కించుచు అందులో దైవ సంబంధమైనటువంటి ఆ అనుభూతిని అనుభూతిని అనేకులకు తెలియచేస్తూ ఉంటే వారు అక్కడ ఉన్న వారందరూ ఈయనకి ఇంత జ్ఞానము ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ బాలునికి, ఈ పిల్లవానికి అని వారందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. అప్పుడు మరియా యోసేపులు పోయి, నువ్వు మేము ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెతుకుతుంటే నువ్వేమి ఇక్కడ ఉన్నావేంటంటే, నేను నా తండ్రి పనుల మీద ఉండవలసి ఉన్నదని మీరు ఎరగరా అంటాడు అక్కడ. ఇప్పుడు యేసు ప్రభువుని తల్లిదండ్రులు ఎక్కడ ఎతికారు? రక్త సంబంధికుల దగ్గర, నెలవైన వారి యొద్ద, తమకు తెలిసిన వారి యొద్ద వెతుకుతూ యేసు ప్రభువును వెతుకుతూ కనపడ్డాడా ఉన్నాడా అని అడుగుతుంటే ఆయన అక్కడ లేడు. నెలవైన వారు, రక్త సంబంధికులు, ఇవన్నీ శరీర సంబంధమైనటువంటివి. మనము యేసుక్రీస్తు ప్రభువుని శరీర సంబంధముగా, శరీర ఆలోచనతో, శరీర సంబంధమైన కార్యాలు కలిగి యేసు ప్రభువుని మనం వెతకటం వలన, వెంబడించటం వలన, ప్రార్థించడం వలన మనకి ఏమాత్రమును మేలు, క్షేమము, ఆశీర్వాదం కలగదు. కలగకపోగా మన దుఃఖము తొలగదు, వేదన తొలగదు, సమస్య తొలగిపోదు, భయం తొలగిపోదు. ఆ భీతితో నింపబడి భీతితో నింపబడి అదే విధముగా సాగిపోతూ ఉంటాం. మనం తెలుసుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, మనము యేసు ప్రభుని భూ సంబంధమైనటువంటి అనుభవాలు కలిగి కాదు, పాప సంబంధమైన అనుభవాలు కలిగి కాదు, మరణ సంబంధమైన అనుభవాలు కలిగి కాదు మనం ప్రభువుని వెతకాల్సింది. మనము పరిశుద్ధమైన సజీవ సంబంధమైన పరిశుద్ధ సంబంధమైన అనుభవాలతో మనం వెతికితే, అనగా ఇప్పుడు సమాధిలో నుండి వారు బయటకు వచ్చిన తర్వాత వారు వెతకకుండానే వారు వెతకకుండానే అమ్మా నీవు ఎవరిని వెతుకుతున్నావు అని యేసు ప్రభు అడిగాడు. అవునా కదా? సమాధి నుంచి బయటకు వచ్చి ఆ అమ్మ అలాగా భయంతో బయటకు వచ్చి చూస్తే ఇప్పుడు యేసు ప్రభు అమ్మ నీవు ఎవరిని వెతుకుతున్నావు అని అంటే, ఎప్పుడు ఈమె వెతకట్ల లోపల వెతికింది, బయటకు వచ్చి బయటకు వచ్చి అట్లా చూస్తూ ఉంది. ఇప్పుడు యేసు ప్రభువే ఆ అమ్మ దగ్గరికి వచ్చి అంటున్నాడు, అమ్మ ఎవరిని వెతుకుతున్నావు, ఎవరిని వెతుకుతున్నావు, ఏమి అయ్యా నువ్వేమన్నా నా ప్రభువును చూసావా అని అప్పుడు చెప్పింది. ఇప్పుడు మనము ఆ తల్లి ఎప్పుడైతే సమాధి నుండి బయటకు వచ్చిందో యేసు ప్రభువే తనకెదురై తనకు ప్రత్యక్షమై తనతో మాట్లాడుతూ తనకున్న భయాన్ని తొలగించి, తనకున్న కలవరాన్ని తొలగించి, తన దేని కొరకైతే వెతుకుతుందో దానిని నేనే నీ ముందు ఉన్నానని ఆయన ప్రత్యక్షపరిచి, తను తాను ప్రత్యక్షపరచుకొని ఆయన నేను ఉన్నాను, నేను సజీవుణ్ణి అని తన భయాన్ని కలవరాన్ని తొలగించి ఒక నూతనమైనటువంటి ప్రభావ శక్తితో, ప్రత్యక్షతతో, ఒక దైవ దర్శనముతో, మహిమ కలిగిన దర్శనముతో తనని నింపి బలపరిచాడు. బలపరచబడిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మ పోయి శిష్యులకు చెబుతుంది. అప్పటి వరకు ఈ అమ్మ శిష్యురాలు కాదు, యేసుక్రీస్తు ప్రభువుని మూడున్నర సంవత్సరం శిష్యులుగా వెంబడించినట్టుగా వెంబడించినది కాదు. కానీ ఈ తల్లి ఈ తల్లి సమాధి బయటికి ఎప్పుడైతే వచ్చిందో ఆ అమ్మకి దేవుడి ప్రత్యక్షమయ్యాడు. తన భయం పోయింది, కలవరం పోయింది, దేని కొరకైతే వెతుకుతుందో అది దొరికింది. పోయి శిష్యులకి ఏమే చెబుతూ ఉన్నదే. మనము మన జీవితంలో, ఆత్మీయ జీవితంలో సమాధి, పాపము, శరీర సంబంధమైనటువంటి ఈ అనుభవాల నుండి ఎప్పుడైతే బయటకు వస్తామో ప్రభువు నిన్ను వెతకాల్సిన లేదు. ప్రభువు కొరకు నేను బ్రతుకుతున్నాను అని నిన్ను నువ్వు చెప్పుకోగలిగితే చాలు. నిన్ను నువ్వు ప్ర ప్రభువుకు ప్రత్యక్షపరచుకోగలిగితే చాలు. నిన్ను నువ్వు ప్రభువుకి అప్పగించుకుంటే చాలు. నిన్ను నువ్వు ప్రభు చిత్తానికి అప్పగించుకుని, ప్రభు చేతులకు అప్పగించుకొని, ప్రభు పాదాలు ఎదుకొచ్చి పడితే చాలు. ప్రభువే ప్రభువే నీకు ప్రత్యక్షమై నీ భయాన్ని, నీ కలవరాలను, నీకున్నటువంటి సమస్తాన్ని తొలగించి ఆయన నిన్ను ఒక నూతనమైన ప్రత్యక్షతతో, నూతనమైన అభిషేకముతో, నూతనమైన శక్తితో నిన్ను నింపి తన సన్నిధిలో నిన్ను ఒక పరిశుద్ధమైన పాత్రగా నిలుపుకుంటాడు. స్తోత్రం చెబుదాం ఒకసారి, హల్లెలూయా. అప్పుడు నీవు ఒక శక్తి కలిగినటువంటి వ్యక్తిగా ప్రభు కొరకు ఈ భూమి మీద నిలుచుదువుగాక. హల్లెలూయా.
మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వారు సమాధిలో వెతుకుతున్నప్పుడు ప్రభు వారికి కనిపించలేదు. మనం వెతకవలసిన స్థలము సమాధి, అనగా యేసు ప్రభువుని వెతికే అనుభవంలో శరీర సంబంధమైనటువంటి కార్యాలలో మనం ఉండకూడదు, భూ సంబంధమైన కార్యాలలో మనం ఉండకూడదు. రక్త మాంసములు కలిగిన, రక్త మాంసములు అని అంటే ఈ యొక్క శరీరంలో, ఈ రక్త మాంసములో కోపము, పగ, ఈర్ష్య, ద్వేషము, శరీరిచ్చలు, శరీర కోరికలు ఎన్నో ఈ శరీరంలో పుట్టుకొస్తూ ఉంటాయి. వాటన్నిటిలో ఉండి నువ్వు ప్రభువుని వెతికితే ప్రభువు నీకు ప్రత్యక్షమై ఆయన దర్శనమిచ్చి ఆయన మాట్లాడి నీ యొక్క నీవు దేని కొరకైతే ఆశిస్తూ ఉన్నావో, దేని కొరకైతే వెతుకుతున్నావో అది నీకు దొరకదు. ఈ శరీర సంబంధమైన శరీరంలో పుట్టుకొచ్చే ప్రతి ప్రతి భూ సంబంధమైన వాటి నుంచి బయటకు వచ్చి ప్రభు చిత్తానికి అప్పగించుకుంటే అప్పుడు నీవు దేని కొరకైతే ఆశపడి వెతుకుతున్నావో తప్పక ప్రభు నీ కళ్ళ ఎదుట నిలువబెడతాడు. నీకు ఏది కావాలో అది ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. నీ చేతులు పెట్టి నిన్ను దీవించి, నిన్ను ఆశీర్వదించి, అనేకులకు మేలుకరంగా, అనేకులకు దీవెనకరంగా నిన్ను, నీ యొక్క జీవితాన్ని, నీవు ఆశిస్తున్నటువంటి నీ ఆశను ఫలింపచేసి నెరవేర్చి ఉన్నతమైనటువంటి కృపతో ఆయన నడిపిస్తాడు. ఆ విధముగా నడిపించినట్లుగా ప్రభువు ఈ యొక్క కూడికలో కూర్చున్న, ఈ మాటలు వింటున్న మనందరికీ కృప చూపి బలపరిచి ఒక జీవముతో కూడిన అనుభవాలలో, శ్రేష్టమైన పరిశుద్ధ అనుభవాలలో, పరలోక సంబంధమైన అనుభవాలలో, దైవ చిత్తానుసారమైన అనుభవాలలో నడిపించబడినట్లుగా మనందరికీ ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు కృప చూపి బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రభు ఈ మాటలను మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ మొదటి ఉపవాస ఉదయకాల ప్రార్థనలో మనతో మాట్లాడి మన హృదయాలను దర్శించాడు. ఆనాడు స్త్రీలు వేకువని లేచి సమాధి యొద్దకు వెళ్ళి ఆయనని సమాధిలో వెతికారు. ఆయన కనపడలేదు. వారి భయము, వారి కలవరము, వారి ముఖములో నేలకు మోపి ముఖములో పైకి ఎత్తలేని వారుగా ఉంటూ ఉన్నారు. మనము కూడా ఈ భూమి మీద ప్రభువుని నమ్ముకొని దేవుని బిడ్డలంగా చెప్పుకుంటూ, పరిశుద్ధులమని చెప్పుకుంటూ రక్షించబడి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా, ప్రభువును గుర్తెరిగి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా, మందిరానికి వస్తూ ఎన్ని సంవత్సరాలు అవుతున్నా, ఇంకనూ మనము ప్రభువును వెతికే విధానం నేర్చుకోకపోతే నీ యొక్క జీవితంలో శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన అనుభవాలను చూడలేవు. అందుకే చూడలేకపోతున్నా. అందుకే ఈ దినాన నీతో ప్రభు మాట్లాడాడు. శరీర సంబంధముగా ఉండి, భూ సంబంధముగా అనుభవాలలో ఉండి, మరణ సంబంధమైన అనుభవాలలో ఉండి, సమాధి అనేటువంటి అనుభవాలలో ఉండి, కంపు కొట్టే అనుభవాలలో ఉండి, దేవునికి ఇష్టం లేని అనుభవాల్లో ఉండి ప్రభువును వెతికి నాకు ప్రత్యక్షము కా ప్రభువా, నా భయము తొలగించయ్యా, నా కలవరము తొలగించయ్యా, నాతో మాట్లాడయ్యా, నా అవసరాలు తీర్చయ్యా, నా అక్కరలు తీర్చయ్యా అని నేను ప్రభువు నీవు అడిగినంత మాత్రాన ఏ ప్రయోజనము ఉండదు నీకు. అందుకే ఈ దినాన్ని నీతో ప్రభువు సూటిగా మాట్లాడుతూ వచ్చాడు. ప్రభువా, ప్రభువా, నేను నీ కొరకు నీ చిత్తానికి అప్పగించుకొని ఈ శరీర సంబంధమైన, భూ సంబంధమైన, మరణ సంబంధమైన కంపు కొట్టే ప్రతి అనుభవం నుండి బయటకు వచ్చి నేను పరిశుద్ధమైన శ్రేష్టమైన తండ్రి ప్రభా నీకిష్టమైనటువంటి అనుభవాల మధ్య నేను బ్రతుకుతానయ్యా అని నీ మంచి తీర్మానం చేసుకో. ప్రభువు తప్పక నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ గల తండ్రి, వందనాలు. ఇది నాన్న మీరు మాతో ప్రభా చేరిన వింటున్న ప్రతి బిడ్డతో మాట్లాడిన ప్రతి మాటకై స్తుతిస్తున్నాం. అవునయ్యా తండ్రి, ఆనాడు మా పితరులు, మా తల్లులు ప్రభా వారు సమాధిలో నిన్ను వెతుకుతున్నప్పుడు వారు ఎట్టి అనుభూతిని పొందుకోలేకపోయారు. వారి ఆశ తీర్చుకో తీర్చబడలేదు. అవును ప్రభా, వారు ఎప్పుడైతే సమాధి బయటకు వచ్చారో, ప్రభా సమాధి అనుభవం నుండి బయటకు వచ్చారో, వారికి మీరే ప్రత్యక్షమై మిమ్మల్ని మీరు కనపరుచుకొని వారి భయము తొలగించి, ఎస్ ప్రభా మీరు నేనున్నాను అని ధైర్యపరిచారు. అప్పటి నుండి ఒక నూతనమైనటువంటి శక్తి కలిగిన పాత్రగా ప్రభా వారు మార్చబడ్డారయ్యా. మేము కూడా ఈ భూమి మీద నీ రాకడ దినములలో నీ కొరకు ఒక శక్తి కలిగిన పాత్రలుగా ఉండుటకై మా శరీర సంబంధమైన, భూ సంబంధమైన తండ్రి ఈ యొక్క శరీర సంబంధం, శరీరములో పుట్టే కోరికలతో నింపబడి నిన్ను వెతికి వెంబడిస్తే మీరు మాకు ప్రత్యక్షము కారు. మేము దీవెనకరంగా మా ఆత్మీయ అనుభవాలలో ఉండలేము, మా జీవితాలు మేలుకరమైన మార్గాలు నడిపించబడవు అని మాట్లాడుతూ వచ్చారు. ఆ విధముగా ఉండి ఎవరైనాను ఈ దినాన ఈ మాటల ద్వారా సరి చేసుకొని తండ్రి నీ సన్నిధిలో పశ్చాత్తాపడి తండ్రి నీ రాకడ కొరకు సిద్ధపరచ కొరకు తమను తాము ప్రభా నీ పాదాలకు అప్పగించుకుందురుగాక. కృప చూపించండి, బలపరచండి, నడిపించండి తండ్రి.
ఇంతవరకు మాట్లాడిన మాటల ద్వారా ప్రజలందరినీ దీవెనకరంగా మార్చి తండ్రి నీ చిత్తానికి అప్పగించుకున్నట్టు ద్వారా అప్పగించుకొనుకుని తండ్రి నీ యొక్క సన్నిధిలో ప్రభ నిన్ను వెతికే విధానములో వెతికి నీ బిడ్డలు దీవించబడినట్లుగా కృప చూపించండి. నేను వెతుకుతున్న ప్రతి బిడ్డ దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక. ఈ దినాన ఒక నూతనమైన నీ దైవ దర్శన ప్రత్యక్షలతో నింపబడిన వారై ఒక శక్తి కలిగిన పాత్రలుగా మార్చబడినట్లుగా కృప చూపించండి. ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన మాటలకై స్తోత్రం. మధ్యాహ్న సెక్షన్ మీరు దీవించండి. ఈ యొక్క సాయంత్రం సెక్షన్ కూడా మీరు దీవించండి. ఉపవాసాలు ఉంటున్న బిడ్డలను ప్రభా ప్రతిష్టతో, వైరాగ్యంతో, నిష్ఠతో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు ఆలకించండి. వారి నూతన శక్తితో, నూతన ఆత్మాభిషేకంతో నింపి బలపరచండి. ఈ సన్ ఈ ప్రాంగణం అంతా మీ సన్నిధితో నింపబడును గాక. ఒక్కొక్క బిడ్డని మీరు బలపరిచి మహిమ పొందమని పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్నాం. కొడుకులో మాకు తోడయ్యుండి మాతో మాట్లాడినందుకు స్తుతిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెనయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన నిత్య సహవాసము, సమాధాన దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వలోకములను సకల కోటి పరిశుద్ధులు సదా తోడై ఉండి ఆయన రాక పర్యంతం నడిపించునుగాక. ఆమేన్.